అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జై కాంగ్రెస్. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత మరి చర్లపల్లి డివిజన్లో మరింకా అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాను. మరి నిన్న గతంలో మేము స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్గా లాస్ట్ వీక్ మేము కమిషనర్ గారితో డిస్కస్ చేసినప్పుడు ఖచ్చితంగా లేక్స్ డెవలప్ చేయాలని వారిని కోరడం జరిగింది. ఖచ్చితంగా చూస్తామని కమిషనర్ గారు చెప్పారు. మళ్ళీ మొన్న రివ్యూ మీటింగ్లో లేక్ల యొక్క అభివృద్ధి అని అంటే మన ఉప్పల్ నియోజకవర్గంలోని కాప్రా చెరువు, నా డివిజన్లో ఉన్న చర్లపల్లి చెరువు దాదాపు 52 ఎకరాల పైచిలుకు ఉన్న చెరువుని సుందరీకరించాలని కోరడం జరిగింది. మరి నిన్న జైలు శాఖ మరియు హైడ్రా వారి సౌజన్యంతో మరి ఈ 60 ఎకరాల చెరువుని కూడా 7 కోట్ల రూపాయలతోటి నిజంగా అడగగానే మరి సౌమ్య మిశ్రా మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా హైడ్రా వారికి, రంగనాథ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు నా డివిజన్ తరఫున తెలియజేస్తా ఉన్నాను. సో ఏదనంటే మరి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న లేక్స్లలో తీసుకున్నట్లయితే మరి వాటర్ పుష్కలంగా ఉన్న చెరువు చర్లపల్లి చెరువు. 52 ఎకరాలు పైచిలుకున్న ఈ చెరువు గతంలో మరి బొంతు రామ్మోహన్ గారు మేయర్గా ఉన్నప్పుడు చాలా చక్కగా కూడా అడవిలాగా ఉండే ఈ ప్రాంతం అంతా. సో చెరువు ప్రాంతం చుట్టుపక్కల దట్టమైన అడవి ప్రాంతం ఉండే. సో ఆ దట్టమైన అడవి ప్రాంతము ఈ చెరువు బాగుంది అని మరి 1.5 కోట్ల రూపాయలతోటి సుందరీకరణ చేసుకున్నారు. మరి మొన్న మరి బతుకమ్మలకైతేనేముంది, వినాయకులకైతేనేముంది పాండ్ చేసుకున్నాము. దాని తర్వాత మరి రాకపోకలకు అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఒక పర్యాటక స్థలంగా తీసుకుంటారు. మరి నిన్న సౌమ్య మిశ్రా మేడం గారు అదేవిధంగా హైడ్రా వారు 7 కోట్ల రూపాయలతోటి సుందరీకరణ చేస్తామని తెలియజేసిండ్రు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి బండ అయితేనేముంది, మరి వాకింగ్ ట్రాక్ అయితేనేముంది, పాత్ వే అయితేనేముంది, వాష్ ఏరియా అయితేనేముంది. మరి అక్కడ మత్స్యకారులు 150 కుటుంబాలు ఆ చెరువు మీద బతికి మరి ఈరోజు ముదిరాజు ముద్దు బిడ్డలు ఉన్నారు. మరి వారికి కోల్డ్ స్టోరేజ్ అయితేనేముంది. సో ఇట్లా ప్రతీది కూడా తీసుకొని ఒక మంచి సుందరీకరణ పర్యాటక స్థలంగా తీర్చిదిద్దుతానని తెలియజేస్తూ మరి ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి ఇస్తున్న నిధులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank.